మీ person ఎందుకు అంత బిజీ అయిపోయారు వర్క్లో? మీ person మీరు ఎలాంటి person అనుకుంటా ఉన్నారు? మీ person మీకు ఏం గుడ్ న్యూస్ చెప్పాలనుకుంటున్నారో చూడండి. హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Power of Manzu Astro World. ఈరోజు నేను మీకు మీ పార్ట్నర్ మిమ్మల్ని పట్టించుకోకుండా మీ గురించి అసలు కేర్లెస్గా ఉంటా అట్లా బిహేవ్ చేస్తున్న మీ పార్ట్నర్ మీకు తెలియకుండా తన మనసులో మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో ఈరోజు చూస్తాం. మీ పార్ట్నర్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, what is తన ప్రజెంట్ ఫీలింగ్స్ ఏంటి ఇప్పుడు చూస్తాం. మీ పార్ట్నర్ పేరు మనసులో తలుచుకోండి. What is your partner current situation? First నేను మీ మీ సిచ్యువేషన్ ఎలా ఉందో చూస్తాను, మీ మనసు ఎలా ఉందో తెలుసుకుంటాను. ఫస్ట్ మీరు మనసులో ఎలా ఫీల్ అవుతున్నారు, సంతోషంగా ఉన్నారా? Please angels give me accurate reading for my viewers. మా వ్యూవర్స్ మనసులో ఏముంది, వాళ్ళ మనసులో ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయో నాకు కరెక్ట్గా చెప్పండి ఏంజల్స్. డ్యామేజ్, కొందరికి రిలేషన్షిప్ డ్యామేజ్ అయిపోయింది. మీ పర్సన్కి మీకు మధ్య డిఫరెన్సెస్ చూస్తూ ఉన్నారు మీరు. సెల్ఫ్ లవ్, మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటా ఉన్నారు. డిసగ్రిమెంట్స్ వచ్చున్నాయి మీకు మీ పార్ట్నర్కి మధ్య. రిగ్రెట్ ఫీల్ అవుతూ ఉన్నారు, కానీ నమ్మకాన్ని వదిలిపెట్టలేదు. చాలా మిస్ అవుతున్నారు మీ పార్ట్నర్ని, కానీ మీ ఇద్దరి మధ్య ఇంటెన్స్ కెమిస్ట్రీ అనేది ఉంది. మీ ఫీలింగ్స్ ఇది. మీరు మీ పార్ట్నర్ని చాలా మిస్ అవుతూ ఉన్నారు, కానీ తనని ఇంకా ప్రేమిస్తూ ఉన్నారు. మీ రిలేషన్షిప్ ఇప్పుడైతే డ్యామేజ్ అయ్యింది. ఎందుకంటే మీ ఇద్దరి మధ్య కాస్ట్ డిఫరెంట్ ఉండొచ్చు, ఫైనాన్షియల్గా డిఫరెంట్ ఉండొచ్చు, లేదా వేరే వేరే స్టేట్ ఉండొచ్చు. కొందరిలో బ్లాక్ వైట్ అట్లుండొచ్చు. మీరు మీరు వైట్గా, లేకపోతే మీ person వైట్ మీరు బ్లాక్, లేకపోతే మీరు వైట్ మీ person బ్లాక్ అట్లా ఉండొచ్చు. అట్లా సో మెనీ డిఫరెన్సెస్ ఉన్నాయన్నమాట మీ ఇద్దరి మధ్య. మీరు వచ్చి మిమ్మల్ని మీరు హీల్ చేసుకుంటా ఉన్నారు. I'm still trying to heal myself. మీరు మిమ్మల్ని మీరు హీల్ చేసుకుంటా ఉన్నారు. మీ ఇద్దరి మధ్య డిసగ్రిమెంట్స్ వచ్చున్నాయి. మీ person మిమ్మల్ని అర్థం చేసుకుంటారు అని మీరు అనుకుంటున్నారు. రిగ్రెట్ ఫీల్ అవుతా ఉన్నారు, ఎందుకు ఇలా జరిగింది, జరగకుండా ఉండాల్సింది అనుకుంటున్నారు. మా ఇంటి పక్కనే క్రచ్ ఉందన్నమాట, పిల్లలు అరుస్తూ ఉంటారు, కొంచెం అడ్జస్ట్ కానీ ఇప్పుడు వెళ్ళిపోతారు అందరూ. నాకు ఈ టైమే ఫ్రీ అయింది. కానీ మీరు నమ్మకాన్ని వదిలిపెట్టలేదు. మీ person మీ లైఫ్లోకి వస్తారు అనుకుంటున్నారు. మీ person చాలా మిస్ అవుతున్నారు. మీ ఇద్దరి మధ్య ఇంటెన్స్ కెమిస్ట్రీ ఉంది. ఇది మీ సిచ్యువేషన్. ఓకే ఓకే ఇప్పుడు మీ person ఫీలింగ్స్ చూస్తాం. మీ person తన మనసులో ఏమనుకుంటా ఉన్నారు మీ గురించి చూస్తాం.
మీ person తన వర్క్లో బిజీ అయిపోయి ఉన్నారు, డెడికేషన్గా వర్క్ చేస్తూ ఉన్నారు. ఓకే, వావ్, అన్కండిషనల్ లవ్. మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు. మీ పర్సనే మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోలేదు, తన వెల్ విషర్స్ దగ్గర అడ్వైస్ తీసుకుంటున్నారు. Okay, the Chariot, Page of Cups, ఇంకా మీ person మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు? హెర్మిట్ ఎనర్జీలో కూర్చొని ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉన్నారు. ఈక్వల్ గివ్ అండ్ టేక్ కావాలన్నారు. స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి మీ పర్సన్కి. Nine of Cups, Queen of Swords, Seven of Swords and the Fool card. Okay, me person వచ్చి మీరు తనకు నమ్మక ద్రోహం చేసి వెళ్ళిపోయారు అంటే ఇంకెవరితోనో మీరు మాట్లాడుతున్నారు అని అనుకుంటా ఉన్నారు. మీరు ఇప్పుడు తనని అస్సలు పట్టించుకోవటం లేదు, కేర్ చేయటం లేదు. ఎందుకంటే మీరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు, మీరు చాలా హ్యాపీగా ఉన్నారు అనుకుంటా ఉన్నారు. అండ్ కానీ మీ person వచ్చి ఆలోచిస్తూ ఉన్నారు, ఎందుకని మీ ఇద్దరి మధ్య ఇలాంటి కాన్ఫ్లిక్ట్ వచ్చింది, ఎందుకని మీ ఇద్దరు సపరేషన్ అయిపోయారు అని కూర్చొని ఆలోచిస్తూ ఉన్నారు. ప్రజెంట్ అయితే వర్క్లో వర్క్లో బిజీ అయిపోయినారు, కానీ మిమ్మల్ని అన్కండిషన్గా లవ్ చేస్తూ ఉన్నారు. తనకి స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి, ఈక్వల్ గివ్ అండ్ టేక్ కావాలనుకుంటున్నారు. తను ఎంత ప్రేమిస్తే అంత ప్రేమ మీరు తనకి ఇవ్వాలి అని మీ person అనుకుంటా ఉన్నారు. ఇప్పుడు మనం క్లారిఫికేషన్ కార్డ్స్ చూస్తాం. ఇక్కడ మీ person ఎందుకు అంత డెడికేషన్గా వర్క్ చేస్తున్నారు? What is the reason? ఎందుకు మీ person అంత డెడికేషన్గా వర్క్ చేస్తూ ఉన్నారు? మీ రిలేషన్షిప్ ఎండ్ అయిపోయింది అనుకుంటున్నారు. And emotional upset, me person emotional అప్సెట్లో ఉన్నారు. మీ రిలేషన్షిప్ ఎండ్ అయిపోయింది అనుకుంటున్నారు. మీరు తనకు గుర్తుకు రాకుండా ఉండేదానికి వర్క్లో మునిగిపోయి ఉన్నారు. అంటే మనం గమ్మున ఏ పని లేకుండా కూర్చుంటే అనవసరమైన ఆలోచనలు అన్నీ వచ్చి మిమ్మల్ని వాళ్ళని డిస్టర్బ్ చేసేస్తాయి, ఎవరైతే ఏ పని లేకుండా కూర్చుంటారో. అందుకని మీ person అయితే మీ రిలేషన్షిప్ వచ్చి మీ ఒక ట్రాన్స్ఫర్మేషన్ అయితే జరుగుతూ ఉంది. ఒక మార్పు అయితే మీ పర్సన్లో జరుగుతూ ఉంది. ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు. ఈ రిలేషన్షిప్ నుంచి మూవ్ ఆన్ కావాలి అని ట్రై చేస్తూ ఉన్నారు. తను సంతోషంగా లేరు, అందుకే వర్క్లో బిజీ అయిపోయి ఉన్నారు. వర్క్లో ఉంటే అన్నా తను కొంచెం మిమ్మల్ని మర్చిపోవచ్చు అని మీ person ట్రై చేస్తూ ఉన్నారు. ఓకే, చూడండి మీ person ఎంత మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు ఇక్కడే తెలిసిపోతూ ఉంది కదా. తను మిమ్మల్ని ప్రేమించబట్టి తను మిమ్మల్ని మర్చిపోయేదానికి ట్రై చేస్తున్నారు, వర్క్లో బిజీ అయిపోయినారు. ఇక్కడ టూ ఆఫ్ కప్స్ ఎందుకు వచ్చింది? టూ ఆఫ్ కప్స్ అన్కండిషనల్గా ప్రేమిస్తూ ఉన్నారా మీ person మిమ్మల్ని? మీ ఇద్దరు twin flame energy. Two of cups, five of pentacles, seven of cups. Me person లైఫ్లో కొంచెం ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉండొచ్చు, అందుకే కెరియర్ మీద ఫోకస్ పెట్టేస్తున్నారు, అందుకే మీతో సపరేషన్గా ఉన్నారు. అండ్ మీ person దగ్గర సో మెనీ ఆప్షన్స్ ఉన్నాయి, కానీ మీ person వచ్చి ఇదేది చూస్ చేసుకోకుండా మిమ్మల్ని అన్కండిషన్గా లవ్ చేస్తూ ఉన్నారు. తనకి చాలామంది ఫాలోవర్స్ ఉండొచ్చు, చాలామంది ఫ్యాన్స్ ఉండొచ్చు, కానీ మీ person మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు. తనకి ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయి, అందుకే కెరియర్ మీద ఫోకస్ చేసేస్తున్నారు ఇప్పుడు. కానీ మనసులో మీ మీద చాలా ప్రేమ ఉంది మీ పర్సన్కి. ఇక్కడ త్రీ ఆఫ్ పెంటికల్స్ ఎందుకు వచ్చింది? Three of pentacles మీ పర్సన్కి మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. తన ఫ్రెండ్స్తో తన వెల్ విషర్స్ అడ్వైస్ తీసుకుంటా ఉన్నారు. నేను తన దగ్గరికి వెళ్తే తను నన్ను యాక్సెప్ట్ చేస్తుందా, రిజెక్ట్ చేస్తుందా, చేస్తారా, యాక్సెప్ట్ చేస్తారా, రిజెక్ట్ చేస్తారా అని అడుగుతా ఉన్నారు. మీరు ఒక గోల్డెన్ ఆపర్చునిటీ అనుకుంటున్నారు. మిమ్మల్ని ఒక స్టార్ లాగా చూస్తూ ఉన్నారు. మీరు మీ ఎమోషన్స్ని బ్యాలెన్స్గా పెట్టుకో ఉన్నారు. అంటే ఇప్పుడు ఒక కాన్ఫ్లిక్ట్ వచ్చిందంటే కొందరు ఇంత రిలేషన్షిప్ అంతా మర్చిపోయి నోటుకొచ్చినట్టు మాట్లాడతారు. అంటే వాళ్ళకి మన అనే ఫీలింగ్ ఉండదు, పరాయి వాళ్ళతో మాట్లాడినట్టు మాట్లాడుతుంటారు. కానీ మీరు అలా మాట్లాడలేదు. అందుకే మీ person వచ్చి మిమ్మల్ని ఒక గోల్డెన్ ఆపర్చునిటీగా అనుకుంటున్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మీ సంస్కారం, మీ సభ్యత మీ పర్సన్కి చాలా నచ్చింది, అందుకే మిమ్మల్ని వదులుకోకూడదు, ఎట్లన్నా సరే మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. ఇక్కడ చూడండి, చారియట్ కార్డే వచ్చేసింది. మీ person మీ దగ్గరికి రాబోతా ఉన్నారు. అండ్ మీ person ఎన్ని రోజుల్లో మీ దగ్గరకు వస్తారు? ఇక్కడ చారియట్ కార్డ్ ఎందుకు వచ్చింది? What is the reason angels? Chariot card ఇక్కడ ఎందుకు వచ్చింది?
Knight of Wands and Queen of Cups. Chariot card ఎందుకు వచ్చిందంటే మీ person మీ మీద చాలా ప్యాషన్ ఉంది, అందుకే చాలా అట్రాక్షన్ ఉంది, లవ్ ఉంది, చాలా ప్యాషన్ ఉంది. అందుకే మీ person మీ దగ్గరకు వచ్చి రావాలనుకుంటా ఉన్నారు. అట్లీస్ట్ మిమ్మల్ని ఎట్లన్నా సరే మళ్ళీ రిలేషన్షిప్లో తీసుకురావాలి, మిమ్మల్ని ఒప్పించాలి అనుకుంటున్నారు. మీరు ప్రేమ మీ మనసులో పెట్టుకొని మీరు తనకి ఏం చెప్పటం లేదు, షో చేయటం లేదు, మీ మనసులోనే పెట్టుకో ఉన్నారని మీ పర్సన్కి తెలుసు. మీరు చాలా లవింగ్ person అని కూడా మీ పర్సన్కి తెలుసు. మీతో ఒక హ్యాపీ రిలేషన్షిప్లో ఉండాలి అని అనుకుంటున్నారు. మీరు ఒక కైండ్ నేచర్ person and ఒక హీలర్ అనమాట. మీరుతో మాట్లాడితే చాలు తనకి మనశ్శాంతి లభిస్తుంది అనే అన్న విషయం మీ పర్సన్కి తెలుసు. అందుకే మిమ్మల్ని వదులుకోకూడదు, ఎలాగన్నా మీరు తన జీవితంలోకి రావాలి, మిమ్మల్ని ఎలాగన్నా కన్విన్స్ చేయాలి అని చెప్పి మీ person మీ దగ్గరికి రాబోతున్నారు. మీ పర్సన్కి మీ మీద చాలా ప్యాషన్ ఉంది. ఓకే, ఇక్కడ పేజ్ ఆఫ్ కప్స్ ఎందుకు వచ్చింది? Page of Cups, what is the reason for Page of Cups? Page of కప్స్ని ఏది క్లారిఫై చేస్తుంది? High Priestess and the Sun. Wow, ఇక్కడ వచ్చి మీ person మీకు ఏదో చెప్పాలనుకుంటున్నారు, మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకుంటున్నారు. మీరు తనతో మాట్లాడకుండా క్లోజ్డ్ బుక్ అయిపోయారు. మీ మీ ఇద్దరి మధ్య జరిగిన కాన్ఫ్లిక్ట్ వల్ల మీరు మీ పర్సన్తో మీ ఎమోషన్ షేర్ చేయటం లేదు, ఇద్దరు మాట్లాడుకోవటం లేదు, సపరేషన్లో ఉన్నారు. కానీ మీ person ఏమనుకుంటున్నారంటే మీరేదో మనసులో దాచిపెట్టుకో ఉన్నారు అని అనుకుంటా ఉన్నారు. కానీ మీరు మీ స్పిరిచువల్, మీ ఇంట్యూషన్ ఏం చెప్తుందో దాని ప్రకారమే మీరు వర్క్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మీరు ఒక హై ప్రిస్టెస్ ఎనర్జీలో ఉన్నారు. హై ప్రిస్టెస్ అంటేనే ఏంటి? మంచి ఇంటెలిజ నాలెడ్జబుల్ person అని అర్థం అనమాట. మీరు హై ప్రిస్టెస్ ఎనర్జీలో ఉన్నారు, మీకు చాలా నాలెడ్జ్ ఉంది అని మీ person అనుకుంటా ఉన్నారు. మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకుంటున్నారు, మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటా ఉన్నారు. మీకు ఏదో ఒక గుడ్ న్యూస్ కూడా చెప్పాలి అని మీ person అనుకుంటా ఉన్నారు. ఇప్పుడు నేను ఫాస్ట్గా మాట్లాడుతున్నాను అనుకోకండి, నేను నా వే ఆఫ్ టాకింగే అట్లా ఉంటుంది. నేను కావాలంటే మీకు స్పీడ్ కొంచెం తగ్గించి పెడతాను. నిన్న ఒకళ్ళు అన్నారు, ఎందుకు అంత ఫాస్ట్గా చెప్తా ఉన్నారు అంటున్నారు. నాకు అది అనిపించడం లేదు, నేను ఫాస్ట్గా చెప్తున్నానని కూడా నాకు అనిపించడం లేదు, నార్మల్గా ఉంది నాకు. మీకు ఎవ ఎవరికన్నా అట్లాగా అనిపిస్తే చెప్పండి, ఇంకొంచెం స్లోగా మాట్లాడేదానికి ట్రై చేస్తాను. ఓకే, హర్మిట్ ఎనర్జీ, ఇక్కడ హర్మిట్ ఎనర్జీ ఎందుకు వచ్చింది? హర్మిట్ ఎనర్జీ ఎందుకు వచ్చింది angels? What is the reason? Knight of Pentacles and the Fool card వచ్చింది. అంటే ఇక్కడ ఏంటంటే మీ person ఆలోచిస్తూ ఉన్నారు. మీరు కెరియర్ మీద ఫోకస్ చేసేస్తున్నారు. అంటే మీ person కూడా కెరియర్ మీద ఫోకస్ చేసేస్తున్నారు, స్టక్ అయిపోయి ఉన్నారు. అందుకే మీకు మాట్లాడేదానికి తను యాక్షన్ తీసుకోవటం లేదు. కానీ మీతో న్యూ బిగినింగ్ చేయాలి, మీ దగ్గరికి రావాలి అని మీ person అనుకుంటా ఉన్నారు. కానీ కెరియర్ మీద ఫోకస్ చేసి మీ గురించి ఏం యాక్షన్ తీసుకోకుండా ఉన్నారు. మీ person కూర్చొని ఆలోచిస్తున్నారు, మనం చేస్తుంది కరెక్టా రై రైటా రాంగా అని ఆలోచిస్తూ ఉన్నారు. ఇక్కడ సిక్స్ ఆఫ్ పెంటికల్స్ ఎందుకు వచ్చింది? Six of pentacles, what is the reason? Seven of seven of swords, betrayal, two of swords, unwillingness. ఇక్కడ ఈక్వల్ గివ్ అండ్ టేక్ కావాలి. మీరు తనని వెయిటింగ్ ఎనర్జీలో పెట్టేశారు, లేదా మీ person మిమ్మల్ని వెయిటింగ్ ఎనర్జీలో పెట్టేసి ఉండొచ్చు. మీ person మీకు నమ్మక ద్రోహం చేసి వేరే థర్డ్ పార్టీ సిచ్యువేషన్కి వెళ్ళి ఉండొచ్చు. ఇప్పుడు మీ దగ్గరికి వస్తామనుకుంటున్నారు, కానీ వస్తే మీరు ఎట్లా రియాక్ట్ అవుతారో తనకు తెలియటం లేదు. అందుకే మీతో మాట్లాడదామా వద్దా అని జగిలవుతా ఉన్నారు. తను ఇప్పుడు మిమ్మల్ని వెయిటింగ్ ఎనర్జీలో పెట్టేస్తున్నారు. పాస్ట్లో మీకు నమ్మక ద్రోహం చేసేసి వేరే థర్డ్ పార్టీ సిచ్యువేషన్కి వెళ్ళారు. అక్కడ తనకి ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు. తను ఎంత ప్రేమ ఇచ్చినా అక్కడ ప్రేమ అంతగా రావటం లేదు. అందుకే ఇప్పుడు మీ దగ్గరకు వచ్చేయాలనుకుంటున్నారు. మీ దగ్గరకు వస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా అని మీ person ఆలోచిస్తూ ఉన్నారు. నైన్ ఆఫ్ సోర్డ్స్ ఎందుకు వచ్చింది ఇక్కడ? Nine of swords, the devil card వచ్చింది, ఫోర్ ఆఫ్ పెంటికల్స్. ఇక్కడ ఏంటంటే మీ person చాలా ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతూ ఉన్నారు. తనకి రాత్రులు నిద్ర పట్టడం లేదు, ఓవర్ థింకింగ్ చేస్తున్నారు మీ గురించి. ఎందుకంటే ఇక్కడ నెగటివ్ థింకింగ్ ఉంది. తను ఒక టాక్సిక్ person చేతిలో ఉన్నారు. ఆ థర్డ్ పార్టీ వచ్చి చాలా నెగటివ్ person అనమాట. కొంతమందికి మ్యారీడ్ పర్సన్స్ కూడా అయి ఉండొచ్చు, మేబీ వాళ్ళ పార్ట్నర్ కూడా ఒక టాక్సిక్ person అయి ఉండొచ్చు. వాళ్ళకి ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో రెస్పెక్ట్ లభించడం లేదు మీ పర్సన్కి. మీ గురించి చాలా అబ్సెషన్గా ఉన్నారు, అడిక్ట్ అయిపోయినారు, మీ గురించి ఆలోచిస్తున్నారు మీ person. అండ్ చాలా ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతా ఉన్నారు. తన ఫీలింగ్స్ని అంతా కంట్రోల్ చేసుకుంటున్నారు, మీకు ఎక్స్ప్రెస్ చేయటం లేదు. నైట్ అంతా ఓవర్ థింకింగ్ చేస్తూ ఉన్నారు మీ person. ఓకే, ఇక్కడ నైన్ ఆఫ్ కప్స్ ఎందుకు వచ్చింది? What is the reason? Nine of cups.
Temperance card వచ్చింది అండ్ టెన్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది. మీ ఇద్దరి మధ్య సెపరేషన్ ఎండ్ అయిపోయి మీరు తన లైఫ్లోకి వచ్చేసారంటే మిమ్మల్ని మీ person ఒక ఏంజల్ లాగా చూస్తున్నారు. మీరు చాలా కామ్ మైండ్తో ఉంటారు, ఎప్పుడు ఎమోషన్స్ని బ్యాలెన్స్గా పెట్టుకో ఉంటారు, ఒక ఏంజల్ లాగా ఉంటారు అని మీ person అనుకుంటా ఉన్నారు. కానీ తను చేసిన బిట్రయల్, నమ్మక ద్రోహం వల్ల ఈ పెయిన్ఫుల్ ఎండింగ్ అయిపోయింది, మీ రిలేషన్షిప్ ఇంకా కొన ఊపిరితో ఉంది అనుకుంటా ఉన్నారు. ఎలాగన్నా సరే మీరు తన జీవితంలోకి వచ్చేసేయాలి, అప్పుడే తను సంతోషంగా ఉండగలరు. తన విష్ ఫుల్ఫిల్మెంట్ అదే అనమాట. మీరు తన జీవితంలోకి వస్తేనే తను సంతోషంగా ఉంటారని మీ person అనుకుంటా ఉన్నారు. ఓకే, క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ఎందుకు వచ్చింది ఇక్కడ? Queen of swords, stuck energy, waiting, hanged man with nine of wands, queen of swords. మీరు తను పట్టించుకోవటం లేదు, తన కేర్ చేయటం లేదని మీ person అనుకుంటున్నారు. స్టక్ అయిపోయినారు, తనంత సంతోషంగా లేరు, మిమ్మల్ని let go చేయలేకపోతా ఉన్నారు. ఇన్ని సంవత్సరాలు మనం కలిసి ఉండేది let go చేసేదానికా అని అంటా ఉన్నారు. స్టక్ ఎనర్జీలో ఉన్నారు. మీతో హ్యాపీ రిలేషన్షిప్ కావాలి తనకి, కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. ఏం చేయాలో మీ పర్సన్కి అర్థం కావటం లేదు. మిమ్మల్ని ఎలా అప్రోచ్ కావాలి, మిమ్మల్ని ఎలా కన్విన్స్ చేయాలి తనకు తెలియటం లేదు. మీరైతే బాధపడతా తనని కేర్ చేయకుండా మీరు తనను అసలు పట్టించుకోకుండా ఉన్నారు అని మీ person అనుకుంటా ఉన్నారు. అంతే కదా, ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్కి వెళ్ళి వాళ్ళు ఏడిపించినప్పుడు ఈ బాధ అంతా తెలియలేదా? ఇప్పుడే తెలుస్తూ ఉంది కదా మీరు పట్టించుకోకపోయినప్పుడు. అంతే, వాళ్ళ వరకు వస్తేనే ఆ నొప్పి తెలుస్తుంది, లేకపోతే తెలియదు కదా వాళ్ళకి. ఇక్కడ సెవెన్ ఆఫ్ సోర్డ్స్ ఎందుకు వచ్చింది? What is the reason? Rebirth, judgement and ten of pentacles. తను మిమ్మల్ని ఫస్ట్ మ్యారేజ్ చేసుకోవాలి అనుకున్నారు, ఇప్పుడు కూడా అనుకుంటా ఉన్నారు. మీ రిలేషన్షిప్ రీబర్త్ కావాలి and success in relationship, success కావాలి మీ రిలేషన్షిప్ అనుకుంటున్నారు. తను చేసిన నమ్మక ద్రోహంని మీరు మర్చిపోయి మీరు మళ్ళీ తనతో మీ రిలేషన్షిప్ రీబర్త్ చేసుకోవాలి, తనని మ్యారేజ్ చేసుకోవాలి అని మీ person కోరుకుంటా ఉన్నారు. మీరు సెకండ్ ఛాన్స్ తనకి ఇవ్వాలి అని కోరుకుంటా ఉన్నారు. మీ person రహస్యంగా మీ వెనకాల ఏదో చేశారు, కానీ దాని నుంచి తనకి బిట్రల్ అంటే నమ్మకద్రోహం అనేది ఎదురయ్యింది. అందుకే ఇప్పుడు మీ person మీ దగ్గరికి రావాలి, ఈ రిలేషన్షిప్ రీబర్త్ కావాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకొని మీతో హ్యాపీగా ఉండాలని మీ person కోరుకుంటున్నారు. మీరు ఎలాగన్నా తనని ఎక్స్క్యూజ్ చేసి మీరు తన జీవితంలో తనని యాక్సెప్ట్ చేయాలి అని మీ person కోరుకుంటా ఉన్నారు. The fool card ఎందుకు వచ్చింది? మీరు వస్తే చాలు మీ person ఇప్పుడు మీ మ్యారేజ్ చేసుకునేదానికి రెడీగా ఉన్నారు. The fool card ఎందుకు వచ్చింది ఇక్కడ? Fool card, justice and three of cups.
మీ person మీకు జస్టిస్ ఇవ్వాలనుకుంటున్నారు, న్యాయం చేయాలనుకుంటున్నారు, మీకోసం ఎంత రిస్క్ అన్నా తీసుకోవాలనుకుంటున్నారు, మీతో టైం స్పెండ్ చేయాలి, మీతో చాలా హ్యాపీ టైం స్పెండ్ చేయాలనుకుంటున్నారు. దానికోసం ఎంత రిస్క్ అన్నా తీసుకొని మీ person తయారుగా ఉన్నారు. అండ్ లవ్ అండ్ రిలేషన్షిప్లో మీకు జస్టిస్, న్యాయం చేయాలి అంటే ఇప్పుడు మీకు ఒక స్టేబుల్ రిలేషన్షిప్ ఇవ్వాలి, మీకు తన మీద నమ్మకం కావాలంటే తను ఇప్పుడు మీకు కమిట్మెంట్ ఇస్తేనే తనకి తన మీద మీకు నమ్మకం వస్తుందని మీ person తెలుసుకున్నారు. అందుకే మీ జీవితంలోకి వచ్చేసేయాలని మీ person కోరుకుంటా ఉన్నారు. ఇప్పుడు వేరే కార్డ్స్లో మీ person ఫీలింగ్స్ చూస్తాం. మీ person మీ గురించి ఇంకా ఏమనుకుంటున్నారో చూస్తాం. షైన్, మీ person మీ రిలేషన్షిప్ బాగా వెలుగొందాలి, బాగా బ్రైట్గా రావాలి అనుకుంటా ఉన్నారు. అండ్ సెవెంత్ హౌస్ రిలేషన్షిప్, మీతో మ్యారేజ్ కావాలి అనుకుంటున్నారు. ఇక్కడ ఒక హ్యాండ్ వచ్చింది, ఇక్కడ ఒక హ్యాండ్ వచ్చింది, చూసారా? రెండు చేతులు పట్టుకున్నట్టుంది కదా. సెవెంత్ హౌస్ రిలేషన్షిప్, మీ person మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అనుకుంటున్నారు. ఇంతకంటే మనకి ప్రూఫ్ అవసరం లేదు కదా. మీ person ఇంకా మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు? ఇంకో ఒక్కో కార్డు తీస్తాను. ఇంకా అరైవల్, మీ person మీ దగ్గరికి రావాలి అనుకుంటా ఉన్నారు. ఇక్కడ ఫైవ్ నెంబర్ వచ్చింది, nine number and twelve three number వచ్చింది ఇక్కడ. అంటే ధైర్యం చేస్తూ ఉన్నారు, రిలేషన్షిప్ కోసం ధైర్యం చేస్తూ ఉన్నారు. మీ రిలేషన్షిప్ బాగా షైన్ అయ్యేదానికి తను ఆలోచన చేస్తున్నారు, థింక్ చేస్తూ ఉన్నారు. అండ్ తన నాలెడ్జ్ని ఉపయోగిస్తున్నారు. ఎలాగన్నా మీ దగ్గరకు వచ్చి మీ పేరెంట్స్ని కన్విన్స్ చేసి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని మీ person అనుకుంటా ఉన్నారు. ఓకే, మీ person ఎన్ని రోజుల్లో మీ దగ్గరకు వస్తారు? టైం టైం కార్డ్స్లో చూస్తాం మనం ఇప్పుడు. మీ person ఎన్ని రోజుల్లో మీ దగ్గరకు వస్తారు? సెప్టెంబర్, ఈ మంత్లోనే వచ్చేస్తారు మీ person. ఈ మంత్ ఎండ్ లోపల మీ person వచ్చి మిమ్మల్ని కలుసుకోబోతున్నారు. Very good. ఇప్పుడు మీ person ఇంకా మీ గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు చూస్తాం. ఈ person మీకు ఇంకా ఏం చెప్పాలి, తన మనసులో ఏం అనుకో ఉన్నారు, మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ person? You came closer than anyone. ఎవరు నీ నువ్వు వచ్చినంత క్లోజ్గా నా మనసులోకి ఎవరు రాలేదు అని అంటా ఉన్నారు. And I bury myself in work to forget you. నేను చెప్పాను కదా, ఫస్ట్ పాయింటే మనకి ఇది వచ్చింది. తను తనని వర్క్లో పెట్టేసుకున్నారని చెప్పాను కదా, అదే వచ్చింది చూడండి. నేను వర్క్లో మునిగిపోయాను, నిన్ను మర్చిపోయే దానికోసం వర్క్లో మునిగిపోయాను అని మీ person చెప్తా ఉన్నారు. And I don't react when people mention you. నిన్ను అందరూ నాకు గుర్తు చేస్తున్నారు కానీ నేను రియాక్ట్ కావటం లేదు అని.
It was my fault but I blamed you. నా తప్పుంటే కూడా నేను నిన్నే తప్పు పట్టాను మన రిలేషన్షిప్లో అంటున్నారు. The timing just wasn't right for us. ఇప్పుడైతే టైం అంతగా బాగలేదు మనకి అంటున్నారు. I replay our conversation over and over. మనం చేసుకున్న చాట్ అంతా నేను మళ్ళీ మళ్ళీ చూస్తూ ఉన్నాను, నిన్ను గుర్తు చేసుకుంటున్నాను అని అంటా ఉన్నారు. ఓకే, మీ ప మీ person అయితే మిమ్మల్ని మర్చిపోలేదు, మిమ్మల్నే గుర్తు చేసుకుంటున్నారు. మార్నింగ్ టైంలో వచ్చి మిమ్మల్ని మర్చిపోయేదానికి వర్క్లో బిజీ అయిపోతున్నారు. నైట్ టైం వచ్చి మీ ఇద్దరు చేసిన చాట్ వచ్చి తిరిగి తిరిగి చూసుకుంటా ఉన్నారు. మిమ్మల్ని అన్కండిషనల్ లవ్ చేస్తున్నారు. మీ దగ్గరకు వచ్చి మీ కమిట్మెంట్ ఇవ్వాలి, ట్రావెల్ చేసి వచ్చి మిమ్మల్ని కన్విన్స్ చేయాలి అని మీ person అనుకుంటున్నారు. ఓకే, మీ person మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏమనుకుంటున్నారు? మీ person మేషరాశి అయితే ఫైనల్ డెస్టినేషన్, నీ ముందు నీ వెనక నాకు ఎవరూ లేరు, నువ్వు ఒక్కటే నా లైఫ్లో ఉన్నావు అంటున్నారు. అండ్ మీ person వృషభ రాశి అయితే మీ ఫ్రెండ్స్ మన గురించి చాలా జలస్ ఫీల్ అవుతున్నారు, జాగ్రత్తగా ఉండు అంటున్నారు. అండ్ మీ person మిథున రాశి అయితే communication, I love your voice, I can talk with you day and night. నీ వాయిస్ అంటే నాకు ఇష్టం, నీతో డే అండ్ నైట్ మాట్లాడాలంది అని అంటున్నారు. మీ person కర్కాటక రాశి అయితే I'm the happiest me when I'm with you. నీతో ఉంటే నేను చాలా సంతోషంగా ఉంటాను అంటున్నారు. మీ person సింహరాశి అయితే weakness, my worst fear is losing you, I won't let you go. నిన్ను నేను let go చేయలేను, ఎందుకంటే నా భయం వచ్చి నేను ఎక్కడ కోల్పోతానో అని నేను భయపడతా ఉన్నాను అంటున్నారు. మీరే తన వీక్నెస్ అంటున్నారు. అండ్ మీ person కన్యా రాశి అయితే heart beat, you are my oxygen, impossible to stay alive without you. నువ్వు లేకుండా నేను ఉండలేను, నువ్వు నాకు ఆక్సిజన్ లాంటివి దానివి లేదా వాడివి అంటున్నారు. మీ person తులారాశి అయితే టాక్సిసిటీ, మీరు మైండ్ గేమ్స్ ఆడొద్దు, నాకు తెలుసు, మైండ్ గేమ్స్ చేయడం ఆపు అంటున్నారు. Don't play mind games with me అంటున్నారు. అండ్ మీ person వృశ్చిక రాశి అయితే ఇంకా మీతోటే నిన్ను నమ్మను, can't trust you anymore, you are నువ్వు నన్ను నాకు అబద్ధం చెప్పావు అని అంటా ఉన్నారు. మీ person ధనుసు రాశి అయితే సపరేషన్లో ఉన్నారు. Difficult to cope up with your attitude, నీ యాటిట్యూడ్తో నేను ఉండలేను, నేను తట్టుకోలేను అని సపరేషన్గా ఉన్నారు మీ person. మీ person మకర రాశి అయితే you stole my heart at first sight, handle with care. నా హృదయం దొంగిలించావు, నా హృదయాన్ని జాగ్రత్తగా చూసుకో అంటున్నారు. మీ person కుంభరాశి అయితే సపోర్ట్, నేను నీ డిఫికల్ట్ టైంలో అంతా నీకు నేను సపోర్ట్ చేస్తాను అంటున్నారు. మీ person మీనరాశి అయితే crush, you are my favourite person in this world అంటున్నారు. నువ్వే నా ఫేవరెట్ person ఈ ప్రపంచంలో అని మీ person అంటా ఉన్నారు. ఓకే, ఇప్పుడు మనం స్విచ్ బోర్డ్ చూస్తాం.
ఇప్పుడు మీరు సిచ్యువేషన్ స్విచ్ వర్డ్ ఎలా పెట్టాలంటే I'm worthy of true love, deep and unconditional love. నేను deep love, true and deep లవ్కి నేను విలు అర్హత కలిగిన దాన్ని. I'm worthy of true, deep and unconditional love. I'm worthy of true, deep and unconditional love అని కమెంట్స్లో పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, ఎప్పుడు పాజిటివ్గా ఆలోచించండి, అప్పుడే మీకు అంతా పాజిటివ్గా జరగద్ది. మీ person మీ లైఫ్లోకి వచ్చేస్తారు. ఎప్పుడు నెగిటివ్గా అయితే ఆలోచించకండి. Okay friends, thank you. And me opinions నా కమెంట్స్లో పెట్టండి. Thank you.